Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు ఆకవీడు గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చండి జత వచ్చేసి, ఈ జత యొక్క వివరాలు వచ్చేసి KBRM BULLS శ్రీమతి శ్రీ కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. జత వచ్చేసి మీరు చూస్తున్న గిత్త పేరు వచ్చేసి విరాట్ అండి. మీరు చూస్తున్న ఇంకో గిత్త పేరు వచ్చేసి న్యూ కొత్త గిత్త అండి. ఆ గిత్తకి పేరే ఇంకా నామకరణం చేయలేదు. ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా అండి. పందెం జరిగే అడ్రస్ వచ్చేసి ఈరోజు మంచి హెవీ కాంపిటీషన్ ఉండబోతుందండి. పందెం వచ్చేసి ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి, సారీ, మార్కాపురం జిల్లా అండి. మీరు చూస్తున్న జత శ్రీమతి శ్రీ కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి అండి. జత వచ్చేసి వీరి ఇంకో జత కూడా ఉన్నాయండి. ఆ జత కూడా చూపిస్తాను. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.